అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య రాయలసీమ ఎత్తిపోతల పథకం భోగిమంట రాజేసింది. కూటమి ప్రభుత్వం రాయలసీమ ఎత్తిపోతల పథకం నిలుపుదల చేశారంటూ వైసీపీ మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆందోళనకు దిగగా, వైసీపీ హయాంలోనే సాగునీరు ప్రాజెక్టు నిర్వీర్యం చేశారంటూ టీడీపీ కౌంటర్ అటాక్ ఇచ్చింది. నెల్లూరు సాగునీరు ప్రాజెక్టు విషయంలో ఒకరిపై ఒకరు విమర్శలు ప్రతి విమర్శలతో నెల్లూరులో అధికార ప్రతిపక్ష పార్టీ నేతల మధ్య భోగి పండగకు ముందే భోగి మంటలు రాజుకున్నట్టయింది. నెల్లూరులో ఎవరెవరు ఏమంటున్నారంటే, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అధికార ప్రతిపక్ష పార్టీ నేతల మధ్య రాయలసీమ ఎత్తిపోతల రాజకీయం హాట్ హాట్గా కొనసాగుతుంది. ఎత్తిపోతల పథకాన్ని నిలిపివేశారంటూ ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు సోమశిల, కండలేరు జలాశయాల సందర్శన చేపట్టారు. దీనిని అధికార యంత్రాంగం అడ్డుకుంది. వైసీపీ నాయకులను ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేసింది. మరుసటి రోజు వైసీపీ నాయకులు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి సారథ్యంలో ఇతర నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కండలేరు జలాశయాన్ని సందర్శించి అధికార కూటమి పాలనపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. సాగునీటి రంగాన్ని కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో తాజాగా ఇవాళ అధికార తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు కండలేరు జలాశయాన్ని సందర్శించారు. నిండు కుండలా ఉన్న నెల్లూరు జలాశయాలకు వైసీపీ నేతల రాక వల్ల దిష్టి తగిలిందంటూ కూటమి నాయకులు జలాశయాలకు దిష్టి తీశారు. రాయలసీమ పథకాల రూపకల్పనే తెలుగుదేశం హయాంలో జరిగిందంటూ మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. రాయలసీమకు సాగునీరు తెచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీదేనని ఎమ్మెల్సీ జిల్లా టీడీపీ అధ్యక్షుడు బీదా రవిచంద్ర పేర్కొన్నారు.
మేము చంద్రబాబుని అడిగేది, ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చెప్పాడు? మేము ఇండోర్ అంటే రహస్యంగా మాట్లాడి చంద్రబాబును ఒప్పించి ఏదైతే రాయలసీమ ఎత్తిపోతల పథకం ఉందో దాన్ని ముందుకు తీసుకువెళ్లకుండా అడ్డుకున్నాము. కాబట్టి ఇది ఆయన ఆన్ రికార్డ్ తెలంగాణ అసెంబ్లీలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయం ప్రజలందరూ చూశారు. చంద్రబాబు నాయుడు దివాళా కోరుతనం ఏమిటంటే, ఆయన చెప్పినటువంటి ఏదైతే రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని ఎవ్వరూ ఖండించడంలే, దాన్ని తప్పుపట్టడంలే, అది జరగలేదని చెప్పడంలే. చంద్రబాబు నాయుడు రకరకాలైనటువంటి సన్నాయి నొక్కులు నొక్కుతూ ఈరోజు ఒకసారేమో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఆగిపోయింది అని చెప్పి, ఒకసారి 20 టీఎంసీ నీళ్ళ వల్ల ఏం ఒరిగిపోతుంది అని చెప్పని ఈరోజు చంద్రబాబు నాయుడు నోటుకుండా వచ్చేటువంటి మాటలు ప్రతి మాటలు కూడా రైతుల పట్ల చంద్రబాబు ఎంత అమర్యాదగా, ఎంత అగౌరవంగా, ఎంత లెక్కలేనితనం ప్రదర్శిస్తున్నాడని చెప్పడానికి ఇది ఉదాహరణ. ఎందుకు చెప్తున్నామంటే, ఈరోజు ఈ రాష్ట్రానికి చాలామంది ముఖ్యమంత్రులు పనిచేశారు. పనిచేసినటువంటి ముఖ్యమంత్రుల్లో ఈరోజు పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడుతో సహా రాయలసీమ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళే. రైతు ప్రయోజనాల గురించి ఆలోచన చేసినటువంటి వ్యక్తులుగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటి వాడైతే రాయలసీమ నుంచి వచ్చినటువంటిది ఈరోజు మిగిలిపోయినటువంటి పనులు ప్రారంభించి రైతాంగానికి అండగా నిలవాలి, వ్యవసాయాన్ని పండగ చేయాలనేటువంటి ఆలోచనతో రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని కోరుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టే, జగన్మోహన్ రెడ్డి గారు రైతు బాంధవుడు కాబట్టే, జగన్మోహన్ రెడ్డి గారు రైతుకు అండగా నిలవాలన్నటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు కాబట్టే ఈరోజు అందులో భాగంగా ఈరోజు రాయలసీమకు సంబంధించినటువంటి ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దాని ద్వారా రాయలసీమ ప్రాంతానికి సంబంధించి గాలేరు, నగరి, హంద్రి, నీవా ఉన్నటువంటి ఏదైతే వెలుగొండ దగ్గర నుంచి అన్ని ప్రాజెక్టులకి రిజర్వాయర్లకు నీళ్ళు ఇవ్వడంతో పాటు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఉమ్మడి జలాశయంగా ఉన్నటువంటి శ్రీశైలం తర్వాత అతిపెద్ద జలాశయాలు ఉన్నటువంటి జిల్లా నెల్లూరు జిల్లా. సోమశిల నెల్లూరులో ఉన్నటువంటి మరొక కండలేరు జలాశయానికి నీరు తరలించి సోమశిలలో ఉన్నటువంటి మెట్ట ప్రాంతాన్ని కరువు సీమల్లో నుంచి ఈరోజు కరువు కోరలో నుంచి చిక్కుకున్నటువంటి రాయలసీమతో పాటు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మెట్ట ప్రాంతానికి సాగు తాగునీరు అందించాలన్నటువంటి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఈరోజు చంద్రబాబు నాయుడు దానికి చరమగీతం పాడటం, చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది ఈరోజు రైతుల పాలిట శరాఘాతంగా మారింది. కాబట్టి చంద్రబాబు నాయుడు స్వార్థ ప్రయోజనాల కోసం రహస్య ఒప్పందాలు కుదుర్చుకుంటూ ఈరోజు రైతు ప్రయోజనాలను దెబ్బతీస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు ఏ విధంగా మాట్లాడుతున్నాడు అనేటువంటిది ఒక పక్క తెలంగాణలో మాట్లాడుతుంటే, ఈరోజు తెలంగాణలో అనేక రకాలైనటువంటి ప్రాజెక్టులు 2014 2019 మధ్య విచ్చలవిడిగా కడితే 800 అడుగు నుంచే ఈరోజు రీళ్ళకి సంబంధించి వాటిని పవర్ జనరేషన్కి తీసుకెళ్ళిపోతుంటే, అదేవిధంగా ఈరోజు కల్వకుర్తికి సంబంధించినటువంటి సామర్థ్యం పెంచితే, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించి ఈరోజు ఒక ప్రాజెక్టు ఎత్తిపోతల పథకం, డిండి ఎత్తిపోతల పథకం, ఈరోజు అదేవిధంగా వచ్చేటప్పుడు జూరాల దగ్గర నుంచే కోయల్ సాగర, భీమా దగ్గర నుంచి ఎత్తిపోతల పథకానికి సంబంధించి, నెట్టెంపాడు ఎత్తిపోతల పథకానికి సంబంధించి ఇష్ట ప్రకారం రోజుకి 8 టీఎంసీలు ఈరోజు దౌర్జన్యంగా దబాయించి నువ్వు మాట్లాడలేక ఓటు కోర్టుల కేసులో ఇరుక్కొని ఈరోజు ఆ రోజు దోషిగా దొంగతనంగా ఈరోజు పలాయనం చిత్తగించి తెలంగాణ ప్రాంతాన్ని వదిలేస్తే, తెలంగాణ ప్రాంతాన్ని నీ స్వార్థ ప్రయోజనాల కోసం నువ్వు వదిలేయడంతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను పణంగా పెట్టి ఆ రోజు నువ్వు పట్టించుకోకుండా ఉంటే వాళ్ళు ఇష్టారాజ్యంగా వ్యవహరించి రోజుకి 8 టీఎంసీల నీరు 877 అడుగుల నుంచి ఈరోజు దాదాపుగా తోలుకుపోయేటువంటి పరిస్థితి ఏర్పడితే మీరు ఏమి పట్టించుకునేటువంటి పరిస్థితులు లేరు. దాని లెవెల్ 885 అడుగులుంటే 800 అడుగుల నుంచే ఈరోజు దాదాపుగా 777 అడుగుల నుంచే ఈరోజు వాళ్ళు నీరు తీసుకుపోయేటువంటి పరిస్థితి ఏర్పడితే దాని గురించి నోరెత్తి మాట్లాడేటువంటి పరిస్థితి ఈరోజు చంద్రబాబుకు లేదు. కాబట్టి 3 టీఎంసీల నీరు మనం తీసుకురావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. సిగ్గుందా బుద్ధుందా తెలియదు కానీ మీరు మాట్లాడేటువంటి మాటలను చూస్తే రైతులు మీ నోళ్ళ మీద కొడతారు, మూతి మీద కొడతారు అనేటువంటి ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు.
రాయలసీమ లిఫ్ట్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఆయన్ని డ్యామేజ్ చేయాలని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేసి, వాళ్ళ వైసీపీ ప్రయత్నం చేసి వాళ్ళకే రివర్స్ అయింది. అసలు నిజాలు బయటకు వచ్చినాయి. రాయలసీమ లిఫ్ట్ ఆగస్టు 7 9వ నెల ఆ ప్రాజెక్టులు చేపట్టొద్దని జలశక్తి మంత్రి ఆదేశించాడు. సిడబ్ల్యూసి అప్రైజల్ అపెక్స్ కౌన్సిల్ ఆమోదం లేకుండా పనులు చేయొద్దన్నారు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పనులపై నిర్మాణాలు ఆపేయాలని 29 అక్టోబర్ ఎన్జిటి ఆదేశం ఇచ్చింది. ఎవరున్నారు? 20 అక్టోబర్ 29, 2020 ఎవరు ముఖ్యమంత్రి? జగన్మోహన్ రెడ్డి. ఎన్జిటి ఇచ్చింది. తెలంగాణ వాళ్ళ ఫిర్యాదు మేరకు పనులు మొదలు పెట్టకూడదని కేఆర్ఎంబి ఇంకొకసారి ఇచ్చింది. ఏప్రిల్ 24 అప్పుడు కూడా ఆయనే ముఖ్యమంత్రి ఉన్నాడు. 2024 పర్యావరణ క్లియరెన్స్ లేకుండా పని చేయడంపై వివరణ ఇవ్వాలని ఎన్జిటి కోరింది. 100 కోట్ల పెనాల్టీ వేసింది. 25 కోట్లు ప్రభుత్వం చెల్లించింది. 900 కోట్లు రివర్స్ టెండరింగ్ అని చెప్పి 5% 6% ఎక్సెస్తో ఆ రాయలసీమ లిఫ్ట్లో 900 కోట్లు క్యాష్ చేసుకున్నారు. మీరే పెద్దిరెడ్డి కంపెనీ, మీ పని అయిపోయింది, సొమ్ము చేసుకున్నారు. ఎన్జిటి ఆపేసింది. దానికంటే ముందు మచ్చుమర్రి మేము చేసినప్పుడు దాన్నే కంటిన్యూ చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చిండేది కాదు. నువ్వు వచ్చి ఆపేసావు. చంద్రబాబు నాయుడికి పేరు వస్తుంది కాబట్టి మచ్చుమర్రి ఆపేయాలా? ఆఖరిన పట్టిసీమ అంత పెద్ద బ్యూటిఫుల్ ప్రాజెక్ట్, రోజుకి 2 టీఎంసీలు వచ్చే ప్రాజెక్ట్, దాదాపు 100-120 టీఎంసీలు కృష్ణా జలాలు సేవ్ అయ్యి రాయలసీమకు వాడుకుంటున్నాం. దాని గురించి చాలా చండాలంగా మీరు మాట్లాడినారు. అది ఈరోజు సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్. నదుల అనుసంధానం, గోదావరి వాటర్ తెచ్చి ఈరోజు కృష్ణా జలాల్లో కలుపుతున్నాం, రాయలసీమకు వాడుకుంటున్నాం. ఫస్ట్ నదులు అనుసంధానం చేసిన మహానుభావుడు ఎవరైనా ఉండారంటే ఎన్టీఆర్. కృష్ణా జలాలు వాటర్ తెచ్చి పెన్నా నదిలో కలిపి ఈరోజు తెలుగు మీరు వచ్చారు. నేను ఒక మాట అడుగుతున్నాను, సోమశిల పోతున్నామన్నారు, మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేశారు. ఎందుకు చేశారు మా తెలీదు. కండలేరు ఈ ఆర్చ్ దాకా వచ్చారు, పెద్ద సీన్ క్రియేట్ చేశారు. ఏం చూడాలని వచ్చారు మీరు?
ఈ సైడ్ నీళ్లు లేక, అంటే తాగునీళ్ళు కానీ సాగునీళ్ళు కానీ లేక ఎక్కడా కూడా సరిగా పంటలు పండించుకునేది కానీ, అలానే ఎండాకాలం వస్తే తాగునీటికి కూడా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఈరోజు ఈ రాయలసీమ కానీ ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా సస్యశ్యామలంగా ఉందంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి కొన్ని రిఫార్మ్స్ కానీ, జలయజ్ఞంలో కానీ అనేకమైనటువంటి ప్రాజెక్టులు కానీ, వాటిని కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆ ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేయడంలో కానీ, వీటన్నింటి వల్ల ఈరోజు రాయలసీమ కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ సుభిక్షంగా ఉందని కూడా చెప్పొచ్చు. ప్రధానంగా నెల్లూరు జిల్లాకు వచ్చేటప్పటికి మనకు సంగం బ్యారేజ్ కానీ, నెల్లూరు బ్యారేజ్ కానీ ఇలాంటి అనేకమైనటువంటి ప్రాజెక్టులన్నీ కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసినటువంటి పరిస్థితి. వీటన్నిటి కూడా ఏ ఒక్కటి కూడా నెల్లూరు జిల్లా కానీ రాయలసీమకు కానీ సంబంధించి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి ఒక మంచి పథకం కూడా ఎక్కడ కూడా కనపడదు. మరి అలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా అధికారం కోసం దేన్నైనా తాకట్టు పెట్టేటువంటి పరిస్థితి.
లాస్ట్కి ఆయన కుటుంబ సభ్యులను రోడ్లో పెట్టగలిగినటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఎక్కడా కూడా దేనికి కూడా ఆయన వెనకాడే పరిస్థితి ఉండదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో 2014-19 రాయలసీమలో తక్కువ సీట్లు వచ్చిన తెలుగుదేశం పార్టీ ఇరిగేషన్ పరంగా అత్యధికమైనటువంటి నిధులు రాయలసీమ జిల్లాలకు కేటాయించి ఖర్చు పెట్టడం జరిగింది. వ్యవసాయ శాఖ డ్రిప్ ఇరిగేషన్ కానీ పరికరాలు కానీ రాష్ట్రంలో 13 జిల్లాల్లో రాయలసీమ జిల్లాలకు అత్యధికంగా కేటాయించి రైతులను ఆదుకున్నాం. తెలుగుదేశం పార్టీ 2014 నుంచి 19 వరకు 12,400 కోట్ల రూపాయలు సాగునీటి కోసం రాయలసీమ జిల్లాలకు ఖర్చు చేస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాయలసీమ సుపుత్రుడు ముద్దుల బిడ్డ పులివెందుల పులి ఖర్చు పెట్టింది 2,000 కోట్లు. అంటే 12,400 కోట్లు ఖర్చు పెట్టిన చంద్రబాబు నాయుడు గారు రైతు ద్రోహి, రాయలసీమ ద్రోహి. 12 లక్షల కోట్ల బడ్జెట్ లో 2,000 కోట్లు రాయలసీమలకు ఖర్చు పెట్టిన ముఖ్యమంత్రి రాయలసీమ ముద్దు బిడ్డ పులివెందుల పులి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. 5 సంవత్సరాలు 102 ప్రాజెక్టులు రద్దు చేసి చంద్రబాబు నాయుడు గారు రాయలసీమలో పనులు ప్రారంభించిన ప్రాజెక్టులు రద్దు చేసి 5 సంవత్సరాలు వాటిల్ని ఎవరు కూడా మళ్ళీ పునరుద్ధరించకూడదని పెట్టిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. హంద్రీ నీవైనా, గాలేరు నగరైనా, గండికోట ప్రాజెక్ట్ అయినా, ఏ ప్రాజెక్ట్ అయినా పెద్దలు ఇప్పుడే చెప్పారు, ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి ఈనాటి చంద్రబాబు నాయుడు గారి వరకు 43 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పుట్టాకే హంద్రీ నీవైనా, గాలేరు నగరైనా, తెలుగు గంగ అయినా, ఈ రోజు నడుస్తున్న కడప జిల్లాలో ప్రాజెక్టులైనా, పులివెందుల రూరల్ మండలం బై ఎలక్షన్కి వెళ్ళాం. జగన్మోహన్ రెడ్డి కాన్స్టిట్యున్సీ, వైఎస్ రాజశేఖర రెడ్డి 2 సార్లు ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లు ముఖ్యమంత్రి, 40 సంవత్సరాలు నీ కుటుంబం, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కేంద్రం, రాష్ట్రం అధికారం ఎలగబెట్టారు. నీ ఊళ్ళకి నీళ్లు ఇవ్వలేకపోతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, చంద్రమోహన్ రెడ్డి గారు కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా 2017-18లో చేసిన పనులు కూడా పూర్తి చేయలేకపోయావు 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా. మళ్ళీ తెలుగుదేశం అధికారంలోకి వచ్చి ఇవ్వగలిగాం నీళ్లు. మీరేంది చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేది? ఇక్కడికి వచ్చారు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా కొత్తగా గూడూరు డివిజన్ మీద ప్రేమ కలిగింది.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. అసలు ఈ కండలేరు డ్యామ్ ఎక్కే ముందు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి గుర్తొచ్చినట్లే, ఒరే నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి అని అడిగింది ఎవరయ్యా? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎందుకు అడిగారు? తెలుగుగంగ నీళ్లు గూడూరు, సులూరుపేట, వెంకటగిరికి నందమూరి తారక రామారావు గారు ఇస్తే ప్లాను మార్చారని చెప్పి ఆనాడు పీడబ్ల్యూ మంత్రిగా నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు గూడూరు డివిజన్ కి న్యాయం చెయ్యాలా, దశాబ్దాలు మా కుటుంబాన్ని ఆదరించారని శ్రీనివాసరెడ్డి గారు నందమూరి తారక రామారావు ఆశీస్సులతో ఈ ప్రాంతానికి తెలుగుగంగ పథకం నీళ్ళు ఇవ్వాలంటే నీ తండ్రిని ఒరే నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డిని అడిగిన వైఎస్ రాజశేఖర రెడ్డి, మీరు ఈ డ్యామ్ ఎక్కి తెలుగుదేశం నిర్మాణం చేసిన డ్యాము ఈ రోజుకి 14-19లో 5 సంవత్సరాలు చంద్రమోహన్ రెడ్డి గారు ఓడిపోయినా, సుళ్ళూరుపేట, గూడూరు ఓడిపోయినా తిరిగి తిరిగి ల్యాండ్ అక్విజిషన్లన్నీ కంప్లీట్ చేసే ప్రయత్నం చేశాం. కాలువలన్నీ కనెక్షన్లు తీసుకొచ్చాం, పంటలు పండించేదానికి ప్రయత్నం చేశాం. 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫైనల్ స్టేజ్ లో ఉన్న ఫారెస్ట్ క్లియరెన్స్ చంద్రమోహన్ రెడ్డి గారు కడప జిల్లా ఇన్ఛార్జ్, నారాయణ గారు చిత్తూరు జిల్లా ఇన్ఛార్జ్, ఒంగోలు జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న మంత్రి నెల్లూరుకి సిద్ధారాఘవరావు గారు, 3 జిల్లాలు మీటింగుల మీద మీటింగులు పెట్టి ఫారెస్ట్ క్లియరెన్స్లన్నీ పూర్తి చేసి పెడితే 5 సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వానికి ఒక్క పైసా చెల్లించకుండా ఫారెస్ట్ క్లియరెన్స్ తాని మంత్రులు, శాసనసభ్యులు 5 ఏళ్ళ నుండి నిన్నొచ్చి డ్యామ్ ఎక్కి ఈడ చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్నారు. మీకు అసలు మాట్లాడే అర్హత ఉందా అని అడుగుతున్నాం. నిన్న ప్రెస్ మీట్ పెట్టారు.